ప్రెస్ మీట్ పెట్టడం కారణం ఏమన్నా అంటే మాజీ ఎమ్మెల్యే మొన్న నిన్న పత్తికొండలో ప్రెస్ మీట్ పెట్టి ఇది చెప్తుంది డెవలప్మెంట్ గురించి అని ఇంతకుముందు గతంలో ఒక ఛాన్స్ అని ఐదు సంవత్సరాల వాళ్ళకి ఈ పత్తికొండ ప్రజలు కూడా చన్నా తోటలో తెలుగుదేశం వచ్చింది ఒక తో ఛాన్స్ అని వాళ్ళకి ఇస్తే చాలా భారీ మెజార్టీ ఓట్ల ఇచ్చినారు ఆయన ఎక్కడ కూడా ఆయమ్మ డెవలప్మెంట్ చేసింది అని లేదు అసెంబ్లీలో కూడా సమయం టైం వచ్చిందంటే వాళ్ళ జగన్ అన్నని కోరి మాట్లాడుకుంటా అన్న అట్లా అన్న దేవుడు ఇట్లా అని చెప్పుకుంటారు మా ఎమ్మెల్యే టైం వచ్చినప్పుడు ఆయన మాకు ఎవరిని లేదు ఎవరిని చేయలేదు ఆయన మాట్లాడింది ఇక్కడ ఏమన్నా అవినీతి జరిగిందంటే దాన్ని ఏమైనా ఎంక్వైరీ చేయండి అని చెప్పి మాటలు మాట్లాడడం జరిగింది దానికి ఆయన అంత అంతా పడి ఆయన ఇంకా టైం ఆయన ఇది మాట్లాడాలి అది ఆ అమ్మ చెప్తే నేర్చుకోవాల్సిన అవసరం మా ఎమ్మెల్యే తెలియదు ఎందుకంటే మా ఎమ్మెల్యే ఇప్పటికే పత్తికొండ నియోజకవర్గానికి సిసి రోడ్లు కానీ అన్నీ డైరెక్ట్ బై సీఎం కాడ కూర్చొని మాట్లాడే అన్నీ తేవడం జరిగింది మీలేక సీఎం మా అంత ప్రతి కార్యకర్త కొరితే కలిస్తే ఏమన్నా ఉంటే కూడా చెప్పి ఇస్తున్నాడు మీకు మీకు సీఎంలు కలిసాలంటే అక్కడ ఎవరో ఇద్దరు ముగ్గురు కోటర్ని కలిసి కావాల్సిందేమైతే మా సీఎం అంట అందరినీ కలుస్తారు కాబట్టి నువ్వు వల్ల చెప్తే ప్రజలు నమ్మర్ నీకు ఇంకా నువ్వు కళ జమా పడుతున్నావు అది ఇదంటే ఏమన్నా అనుకుంటున్నాము మీకు వచ్చింది పదకొండు సీట్లు మీరు ఎనిమిది నెలలకే మేము ఇంత డెవలప్ చేస్తే మీరు ఐదేళ్ళు చేసి నువ్వు ఎక్కడ ఏం డెవలప్ చేసి మీ ఊర్లో ఇంతవరకు సీసీ రోడ్ వేసి చాలా ఐదు ఉంటాయి మా గవర్నమెంట్ వస్తేనే గతంలో రెండు వేల పద్నాలుగులో మేము ఎంపీకి అయినప్పుడు ఆ ఊరికి నలభై లక్షల సీసీ రోడ్ వేసాం ఇప్పుడు మన గవర్నమెంట్ వస్తేనే మళ్ళీ పదహైదు లక్షలు సీసీ రోడ్లు ఇప్పించ మళ్ళీ ఇప్పుడు కూడా అది మేమే ఆ ఊరికి మేమే సీసీ రోడ్డు కంప్లీట్ చేస్తాం మా గవర్నమెంట్ ముందే అయిపోయే లోపల అది నువ్వు గుర్తుపెట్టుకో నీ ఊరని కూడా చూస్తారు నువ్వు ఐదేళ్ళు చేసినావు నీ ఊరికే డెవలప్ చేయలేదు నువ్వు ఏమన్నా కానీ ఇంకా ఉసుక తోలుకోవడం చేసుకోవడం చేసుకున్నావు కానీ నువ్వు ఏప్పుడు డెవలప్ చేసినావు డెవలప్ గురించి మాట్లాడే మీకు లేదు ఏ ఊరికి వేసినావు మేము ఇప్పుడు మూడున్నర కోటి ఈ మండలం ప్రతి మూలకి ఇరవై లక్షలు ముప్పై లక్షలు వేసుకుంటూ వచ్చినాం ఒక రెండు మూడు పంచాయతీలకు మాత్రమే ఇప్పుడు ఉంచలేదు చెప్పు చెప్పుకుంటా పోతే బింగిదొడ్డి భోగోళి భూగోళికి నలభై లక్షలు ఇచ్చినాం శ్రీరంగాపురానికి ఇరవై లక్షలు ఇచ్చింది గోదగిరికి ఇరవై లక్షలు ఇచ్చిన అటు నుంచి వస్తే ఇక్కడి నుంచి వస్తే వెళ్ళబెళ్ళకి ఇరవై లక్షలు పల్లుగుడికి ముప్పై లక్షలు నానాపల్లకి పది లక్షలు బొమ్మిడిపల్లకి పది లక్షలు నిద్రకి యాభై లక్షలు ఇంకా ఎన్నో ఇంకా చాలా ఉన్నాయి అధిపతి బల్లకి రోడ్లు కంప్లీట్ ఊరికి కంప్లీట్ అయినంత ఆయన పొద్దున్నది అది కూడా చేస్తున్నాం ఒక కిష్టావరంకి ఇవ్వాలి అక్కడ రెండు మూడు పంచాయతీలు ఉన్నాయి మేము డెవలప్ చేసుకుంటూ పోతున్నాం కానీ నువ్వు డెవలప్ మాట్లాడు అవి చెప్పు ఇవి అని చెప్పానంత అర్హ నీకు లేదు నువ్వు ఏ రోజున ఎక్కడన్నా రోట్ చేసినావా ఎక్కడన్నా గ్రామాల్లో రోడ్ వేసినావా రైతులకు అన్యాయం జరిగింది అనుకున్నావు రైతులు కూటమి ప్రభుత్వం కూట కూటమి ప్రభుత్వం అది ఇది అని చెప్తున్నాం కూటమి ప్రభుత్వం ఎంత బాగు చేస్తుంది అని తెలుసుకో ఫస్ట్ ఎందుకంటే ఇవల్ల కూటమి ప్రభుత్వం అన్ని ఉన్నందుకే ఈ డెవలప్మెంట్ జరుగుతుంది అదేవిధంగా మీరు వేదానికి ఈ పత్తికొండ కన్సెన్స్కి ఫస్ట్ నుంచి వాళ్ళు ఉన్నారు అని చెప్తున్నారు వాళ్ళే ఉన్నందుకే ఈ అరవై చెరువులకు నీళ్ళు వచ్చినవి జరిగింది నీకు పట్టుబట్టి తేవడం జరిగింది అదే విధంగా ముప్పై లక్షలు నావాడు కింద వస్తే ముప్పై కోట్లు అవి ఎక్కడ చేసినారనేది ఎవరు తెలియదు కంటాక్టర్లు ఉండారు వాళ్ళు చూసుకుంటారని చెప్తున్నావు నువ్వు ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు పిల్ల జాయి పని ఎక్కడ జరుగుతుందని చూపించాలి అదాన్ని ఈ పని డబ్బులు ఏం చేసినారనేది ఉండాలి ఓకే అది వాళ్ళు నాకే సంబంధం అని చెప్పుకున్నాం రైతులకి బాగు చేయాలంటేనే ఒక చర్యలు మా యువకుడు ష్యాంబాబు నోటితో రాజు చేయడంతో పని చూపిస్తాడు ఒక గొప్ప చెప్పుకుంటా ఈరోజు పత్తికొండ కాన్సరెన్స్లో ఎక్కడ కూడా పనులు ఎత్తున్నా సంవత్సరం ముందు చేసినారు ఏం పని జరిగింది అయిపోలా ఆరు నెలల అయిపోలా ఒక ఎలక్షన్ టన్త్ కోసం మీరు అన్ని చేసి వెళ్ళ చేసి ఇప్పుడు మా నాయకుడు గట్టి పట్టుకొని జ్యూస్ తయారు చేపిస్తున్నాడు తన సంతోషపడు మీ దాకా కాలేదు ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చినాక చాంబాబా అయినందుకు సంతోషపడు నేను తేలేకపోయినా అనుకో అదే మీరు మేము ఉన్నప్పుడు దేవసాయ మినిస్టర్ పిపి సీఎం ఉన్నప్పుడు అమల్లో కూడా వెంకటేశ్వర స్వామి గుడికి గాలి గోపడము ఎమ్మెల్యే సంఘం పెడితే ఇస్తాము డబ్బులు అంది శాంక్షన్ అయినాయి సంఘం పెట్టడానికి వాళ్ళకి మంచి పేరు వస్తుంది అనే ఉద్దేశంతో ఆ సంఘం కూడా పెట్టకపోతుంది గవర్నమెంట్ మాలేజ్తో ఎమ్మెల్యేతో లెటర్ దాంట్ అంటే ఆ సంఘం పెట్టకపోతుంది ఎవరు వస్తుంది ఆ రోజు ఎవరు డబ్బులు ఇస్తారు ఈ డబ్ల్యూఎ ఆర్ డబ్ల్యూఎం గవర్నమెంట్ డబ్బులు దేవస్థానం డబ్బులు వస్తే ఆ రోజు గాలి గోపడం తయారయ్యేది వల్ల చెడు బుద్ధి పెట్టుకొని మా ఎమ్మెల్యేకి చెడు బుద్ధులు లేవు ఎవరిని పట్టించుకోడు మీరు ఎవరిని పట్టించుకోడు మూలటి కేసులు పెడతామని చెప్పి ఎక్కడైనా కేసు అయిందా ఒక వైఎస్ఆర్ నాయకుడి మీద ఎక్కడైనా కేసు పెట్టించినాడా మా ఎమ్మెల్యే ఎవరి మీద పెట్టించినాడా కోపంతో ఇప్పించినా కేసు పెట్టి లేదు ఇస్తున్నారా అని చెప్తున్నాం ఎక్కడైనా పెట్టించినాడు స్వచ్ఛందంగా మీ వల్లే షాప్ వేసుకొని అడుపుకుంటున్నాడు ఒక అన్న ఏమన్నా అన్నామా ఒక నడమై ఒక ఏ మీరు అని అన్నామా అదే ఏం చట్టం చట్టం దాన్ని పని చేసుకుంటే అనుకుంటున్నారు కానీ మీకుండే వాళ్ళ ఎక్కడెక్కడ కుమ్మకుణాను ఏమేమి చేసి అన్ని డబ్బాలని మేము అట్లా చెడు ఆలోచించింటే మీరు భయపడించి డబ్బులు వసూలు వల్ల కేసులు రీఓపెన్ చేపిస్తే మొత్తం కుటుంబం అంతా ఉంటుంది మాకు తెలవనుకుంటున్నారా నేను కచ్చా సాధింపులో పోలేదు ఇంతవరకు వీళ్ళు ఎవరోకి భయపడి కత్తి పెట్టి డబ్బులు రిజిస్టర్ చేయించుకుంటుంటే డబ్బులు పెట్టి ముందుకోమైన వల్ల ఉన్నాయి మా అక్కడ అట్లాంటివి కూడా నేను ఎందుకు తీసుపెట్టినా అలాంటివి అనుకుంటే వీళ్ళు నేను అందరినీ లోపల పెట్టిస్తుంది కాబట్టి డెవలప్ చూసి సంతోషపడండి బాగుంటుంది కానీ ఇంకా లేని వల్ల పోయి నేను పోయి మూడు రోజులు ఆయన పోయినానికి పోయి ప్రశ్నలు ఏదో చెప్పాలని చెప్తే అది బాగుండదని మన వాళ్ళు శాంక్షన్ చేయడం జరిగింది వైటానికి వచ్చిన కేవలం చేస్తే ఆ గవర్నమెంట్లో రెండు వందల ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు కూడా పెట్టడం జరిగింది మిగతా బ్యాలెన్స్ అందులో గవర్నమెంట్ మారింది గవర్నమెంట్ మారిన వెంటనే వన్ థర్టీ ఫైవ్ తీసుకొచ్చి మొత్తం హరి వర్క్స్ అన్ని కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది మీరు ఆ రోజు ఏం చేసినారు మీరు కానీ జిల్లాలోని ఎమ్మెల్యేలు కానీ ఆ రోజున మంత్రులు కానీ వన్ థర్టీ ఫైవ్ జీవో తీసుకుని వచ్చినప్పుడు ఇది జీవనాడి ఆంధ్రప్రదేశ్ మన రాయలసీమకు పచ్చికొండ కాన్స్టన్షిక్ జీవనాడి మీరు ఎందుకు చేస్తున్నారు మీరు ఎందుకు అడగలేదు ముఖ్యమంత్రిని అంటే ఎవరిని మోసం చేయడానికి నష్టపరచడానికి మేము ఈ రోజు స్టిల్ నా ఈ రోజు కూడా మీరు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ చేయని పని ఈ రోజు మా ఎమ్మెల్యే గారు చేస్తున్నారు అలాంటి చెరువు గురించి ఈ రోజు కూడా ఎండింగ్ పాయింట్ లో ఉన్న జనగిరి చెరువుకి ఇవ్వలేదు మీరు మీరు ఏదో చేస్తామంటున్నారు ఇంతవరకు దురగించువ్వలేదు మేము మేమిస్తున్నాం ఇప్పుడు నిన్నలేదు వాళ్ళనే ఎప్పుడో ప్రతి ఎకరాకి నీళ్ళు ఇలా ప్రతి ఊరికి నీళ్ళు ఇవ్వాలి ఎక్కడ కూడా తాగు సమస్యలు ఉండకూడదు అని చెప్పి ఆ ఎమ్మెల్యే నిన్న రివ్యూ మీటింగ్స్ పెట్టుకొని ప్రతి చెరువుకు నీళ్ళు నింపాలనే ఉత్తరించామంటే ముందుకు పోతున్నాం కానీ మీ మాదిరిగా మేము కళ్ళబల్లి మాటలు చెప్పి ఏదో మేము బయట మబ్బ చేసే రకం కాదు మేము పనులు చేయించే రకం ఆ ఎమ్మెల్యే గారు చాలా చాలా క్లియర్గా ఉన్నారు ఈ కాన్స్టెన్సీ అభివృద్ధి పైన ఆయన ప్రత్యేకమైన ప్రాణాళికతో కూడా ముందుకు పోతున్నారు మేము రాబోయే ఇంకా జరుగుతారు ఇంకా చూస్తారు మీరు ఈ మధ్య కాలంలోనే ఒక్కొక్క మండలానికి దాదాపు నాలుగు కోట్ల రూపాయలు నాలుగు కోట్ల రూపాయలు ఐదు మండలానికి ఇరవై కోట్ల ఇరవై నాలుగు ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఇవ్వడం కేవలం సిసి రోడ్లకి ఇచ్చింది అది కాక మళ్ళీ ఇప్పుడు రోడ్లకు కూడా మళ్ళీ ఒక ఐదు కోట్లు ఇచ్చినాడు స్టార్ట్ స్టార్ట్ అయితే ఇప్పుడే ఇవన్నీ మేము చేస్తున్నాం కాబట్టి మీరు ఇప్పటి అన్న వైసీపీ నాయకులు కానివ్వండి ఎక్స్ ఎమ్మెల్యే శ్రీదేవి గారు కానివ్వండి వాస్తవాలు తెలుసుకొని మాట్లాడండి మేము మా మా పాయింట్ ఒకటే ఆ రోజు మీరు ఆ డబ్బులు తీసుకొని మీరు కేవలం ఒకటే ఒక మండలంలో మీరు ఖర్చు పెట్టడం వల్లనే అందులో ఉన్న ఆంతర్యం ఏమని మా క్వశ్చన్ అంతకంటే ఏం లేదు దయచేసి ఇంకోసారి ఇటువంటి మాటలు మాట్లాడుతుంది ఆ విధంగా మాట్లాడే విధంగా అయితే ఎవరైనా మీ వాళ్ళు వస్తారో మీరు వస్తారో రండి ఎక్కడైనా సరే అభివృద్ధి చూడడానికి ఈ రోజున ప్రత్యేకంగా మేము ఈ ఎనిమిది నెలలు చేసిన అభివృద్ధి చూపించడం నేను సిద్ధంగా ఉన్నా మీరు గత ఐదు సంవత్సరాలు చేసిన అభివృద్ధి కూడా ఈ ఎనిమిది చేసి చూపిస్తామని ప్రజలకి మరొకసారి తెలియజేస్తా ఉన్నాం నమస్కారం ఆయన ఆరోపణలు చేసినప్పుడు కొద్ది వాస్తవాలు తెలుసుకొని ఆరోపణ చేయాలి ఎందుకంటే మేము మా ఎమ్మెల్యే గారు పాయింట్అవుట్ చేసింది అసెంబ్లీలో మెయిన్గా ఎంఐ చెరువు పైన మీకు డబ్బులు శాంక్షన్ అయినాయి ఏదో మీరు ప్రెన్స్ వచ్చేసి మీరు డబ్బులు ఆదేశారు దానిపైన ఎంక్వైరీ చేయించండి ఓకే ఎవరైనా చెప్పారు మీరు కూడా గతంలో అడిగాలను అంటే మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా గతంలో జరిగిన వర్క్స్ పైన ఎంక్వైర్ పెట్టినప్పుడు జరిగింది నారాయణ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా ఎంపిక పెట్టించినాడు ఆయన కూడా మేమేమంటున్నామంటే వాస్తవంగా మీరు ఏం చేసినారు మీ గవర్నమెంట్లో మొత్తం కొండ అండ్ డోర్ కాన్సెన్సీలో అంటే నేను మాట్లాడుతున్నది అంటే ఆమె మాట్లాడడానికి నేను మాట్లాడుతున్నాను యాభై మూడు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయలు మీరు కొండ అండ్ డోర్ కాన్సెన్సీలో మీరు శాంక్షన్ చేసుకోవడం జరిగింది అందులో పచ్చిగొండ కాన్సెన్సీకి ముప్పై మూడు కోట్ల ఇరవై ఐదు లక్షలు పచ్చికొండ కాన్సెన్సీ తీసుకున్నారు తీసుకొని ఇక్కడ అసలు పాయింట్ ఇక్కడనే ఈ పచ్చిగొండ కాన్సెన్సీలో ఐదు మండలాలు ఉన్నాయి ఐదు మండలాలు దేవతంగా పెట్టే ఒక మండలానికి మీరు డబ్బులు కేటాయించడం జరిగింది ఆ ఒక్క మండలానికి డబ్బులు కేటాయించడం అందులో ఉన్న అంతరం ఏమి ఆ క్వశ్చన్ అదే ఒక్కటే ఒక మండలం తింగిలి మండలంలో మాత్రమే అన్ని వర్క్ చేయడం జరిగింది అంటే కృష్ణగిరి మండలం ఉంది నెల్దుర్తి ఉంది మద్దిగేర ఉంది పచ్చికొండ ఉంది మద్దిగేర అండ్ పత్తి పచ్చికొండ మండలాల్లో పచ్చికొండ మండలాల్లో ఎంఐ ట్యాంక్స్ తక్కువనే ఉంటాయి కానీ కృష్ణగిరి చాలా ఎంఐ ట్యాంక్స్ ఇక్కడ ఎందుకు ఇవ్వలేదు అక్కడే ఎందుకు చేయాల్సి వచ్చింది అదొకటి క్వశ్చన్ నెక్స్ట్ ఇందాక సుప్రాడ్ మాట్లాడినాడు చాలా విషయాలు మాట్లాడి కవర్ చేసి మేము ఏ ఇష్ట గారు ఇబ్బంది ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో అభివృద్ధి చెందాలి ఇరిగేషన్కి అభివృద్ధి చెందాలి వరకు నీళ్ళు ఇవ్వాలని చెప్పి రెండు వందల ముప్పై కోట్లు అంటే ఉన్న ఎస్టిమేషన్ కానీ తర్వాత మళ్ళీ ఒక ముప్పై కోట్లు పెరిగింది అది రెండు వందల అరవై కోట్లకు శాంక్షన్ తీసుకుని వచ్చి స్టార్ట్ చేయడం జరిగింది స్టార్ట్ చేయడం కూడా జరిగింది జరిగిన తర్వాత అది ఆగస్టులో రూ చేయడం జరిగింది ఆగస్ట్ నుంచి మనం నెక్స్ట్ మార్చ్కి మళ్ళీ నోటిఫికేషన్ వచ్చింది షార్ట్ పీరియడ్ ఫోర్ మంత్ సెవెన్ మంత్సే ఉన్నాయి ఆ సెవెన్ మంత్స్లో కూడా ఆ ప్రాజెక్ట్ కావాల్సిన అన్ని క్లియరెన్స్ కూడా తీసుకున్నాం ఫారెస్ట్ స్టేజ్ వన్ స్టేజ్ టూ తీసుకుందాం పంపింగ్ మెయిన్ మెయిన్ పంపింగ్ అంతా అయిపోయింది దాదాపుగా సిక్స్టీ పర్సెంట్ వచ్చి అప్పుడే అయిపోయినాయి ఆ స్టేజ్లో అయిపోయినాయి మీరు గవర్నమెంట్ వచ్చిన తర్వాత పంతొమ్మిది తర్వాత మీరు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక వన్ ఇయర్ మీరు హడావిడిగా జగన్మోహన్ రెడ్డి గారి తీసుకుని నుంచి ఓపెన్ చేయడానికి వచ్చినారు ముందు రోజు ఓపెన్ చేస్తారనుకో ఆలంకొండ దగ్గర పైప్ బ్లాస్ట్ అయిపోయింది మొత్తం అంటే ఎంత మీరు ఎంత లాస్ట్ చేసినారంటే అంత లాస్ట్ మీరు గవర్నమెంట్ వచ్చిన తర్వాత పనులు చేసినారు బ్లాస్ట్ అయిందో లేదో ఒకసారి మీరు ఇప్పుడు కూడా ఆలంకొండ దగ్గర పంపింగ్ మెయిన్ పంపింగ్ మెయిన్ ఎక్కువ చూస్తే కూడా మీకు తెలుస్తుంది ఆ విధంగా ఆశ్రగా మనం చేయడం సరే ఓకే అది అయిపోయింది మీరు గత ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నారు ఈ ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు మనకు రాయలసీమ పశ్చిమ ప్రాంతం కేవలం వ్యవసాయం పైన ఆధారపడి ఉంటుంది ఎప్పుడు కరువు కాటకాలు ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఈ విషయం అందరు ఎమ్మెల్యేలకు మంత్రులకు అందరూ కూడా తెలుసు మీ ముఖ్యమంత్రి గారు కానీ మీరు ఎమ్మెల్యే ఉన్నప్పుడు కానీ ఈ మండలంలో విద్యుత్ కానీ కృష్ణ్య కానీ మిగతా మూడు మండలాల రోజు పచ్చికొండ కాన్షన్స్ ఎక్కడైనా కానీ మీరు అడిషనల్గా ఒక ఐదు ఎకరాలు నీళ్ళు చేయగలిగినారా మేము రైతు ప్రభుత్వం మేము ఏదో చేస్తున్నాం అని చెప్పుకునే వాళ్ళు మీరు అడిషనల్గా ఒక ఐదు ఎకరాలు కూడా నీళ్ళు ఇవ్వలేని పరిస్థితి మీ పరిస్థితి మీరు ఈరోజు మా పచ్చికొండ ఎమ్మెల్యే శ్యామ్ కుమార్ గారి గురించి మాట్లాడడం సమాంజసంగా లేదు మీరు ఏదైనా అభివృద్ధి చేసింది మీరు మాట్లాడారు ఇంకో బెస్ట్ ఎగ్జాంపుల్ ఒకటి మీరు గత ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు ప్రతి గవర్నమెంట్ అప్పుడు ఉన్నారు పద్నాలుగు పంతొమ్మిది గవర్నమెంట్లో ప్రతి నేషనల్ హైవే నుంచి మండల హెడ్ క్వార్టర్స్కి డబల్ రోడ్డు చేయాలి అనేది ఒక జియో ఉంది ఆ జివోలో భాగంగానే మన విద్యుత్తుల నుంచి కృష్ణగిరి డబల్ రోడ్ అయింది అదేవిధంగా చాలా డబల్ రోడ్ అప్పుడైనా చేయడం జరిగింది మళ్ళీ న్యూ ఏం చేసినావు లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో డోన్ బార్డర్ దాకా మాత్రం మనం నేషనల్ హైవే నుంచి పత్తికొండకు పోయేటప్పుడు వ్యాపే నుంచి పచ్చికొండకు పోయేటప్పుడు కరెక్ట్గా మన డోన్ బార్డర్ దాకా మాత్రమే డబల్ రోడ్ ఉంటుంది పోతే డబల్ రోడ్ సింగిల్ రోడ్ అది కుందరు కుందరు రోడ్ మళ్ళీ ఏం చేసినావా మనం ఏమన్నా ఒక డబ్బా మట్టి వేసినావా దాంట్లో నువ్వు ఎందుకు చేయలేకపోయినావు దాన్ని డబల్ రోడ్ అది ఇది ఒక క్వశ్చన్ అంటే నెక్స్ట్ జ్యూస్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడిందాన్ని ఆయన జ్యూస్ ఫ్యాక్టరీ ఇవన్నీ కూడా కేవలం భోగస్ అవన్నీ కేవలం ఎలక్షన్ వచ్చే వాళ్ళు ఆ జీవో జివో ఇచ్చేసి వర్చువల్గా ఎక్కడి నుంచో వాళ్ళకి వాళ్ళు శంకుస్థాపన చేయడం జరిగింది కానీ ఈరోజు ఆ ఎమ్మెల్యే గారు లోకేష్ బాబు గారు పాదయాత్రకు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ ప్రాంత రైతులకు మేము ఖచ్చితంగా టమోటా జ్యూస్ ఫ్యాక్టరీని వాళ్ళకు ప్రాసెస్ ఖచ్చితంగా చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం యోగ పాదయాత్రలో అందులో భాగంగానే పక్కడ్ బందీగా జివో తీసుకొని వచ్చి అక్కడ నేను కనకణ దిన్న దగ్గర రెండున్నర ఎకరాలు ల్యాండ్ కూడా కేటాయించి పన్నెండు కోట్లతో కలిసి ముందుకు పెడుతుంది మీరు ఏదైనా పనులు చేసింది చెప్పండి అంతేగాని ఆ వేయడం వేయడము కుటుంబం ఇంకోటి గురించి మాకు తెలుసుకోవాల్సిన అవసరం లేదు డెబ్బై ఎనిమిది నుంచి రాజకీయాలు అంతకుముందు వాళ్ళ తాతగారు రాజకీయాలు ఉన్నారు మీరు చెప్తే చాంబాబు గారు ఇంకోటి ఏదో రాసిస్తే అని చదివాడు అన్ని అంత అవసరం లేదు మాకు మీరు తెలుసుకోండి మీరు ఒకసారి ఎమ్మెల్యే అయితేనే మీరు ఇంత ఉరిగి పడ్డేట్లా ఇది ఒకటి తెలుసుకోవాలి ఇంకో టైకి ఇంకో క్వశ్చన్ మేము అధికారం ఉన్నప్పుడు మన హంధ్రీవా మనకు మన కాన్స్టిట్యసీకి అంటే మొత్తం ఈ హండివా అంతా కూడా మన పత్తి ఉన్న కాన్స్టిట్యున్సీలోనే రిత్తిగా ఉంటుంది మొత్తం అన్ని జిల్లాల్లో కూడా దీన్ని వైడనింగ్ చేయాలని చెప్పి ఈ దీన్ని వైడనింగ్ చేయాలని తెలుగుదేశం గవర్నమెంట్లో మీట్ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే పట్టుకున్న మాజీ ఎమ్మెల్యే సుజరమ్మ గారు మీరు ఇచ్చినటువంటి ప్రెస్ మీట్లో విషయం తక్కువ వివరణ ఎక్కువగా ఉంది వాళ్ళు చెప్పిన పెద్ద మంచి సలహాదారులను పెట్టుకోమన్నారు మా ఎమ్మెల్యేగా మీరే చెప్తున్నారు తరతరాలుగా మీ కుటుంబానికి సభ్యులే ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఉన్నారు మరి ఈ రోజు వరకు కూడా కే గారి నుంచి కే విష్ణుమూర్తి గారి నుంచి కే ప్రభాకర్ గారి నుంచి కేబాబు గారు కుటుంబ సభ్యులు ఎమ్మెల్యేల మంత్రులుగా ఉప ముఖ్యమంత్రులుగా ఎన్నుకుంటున్నారంటే వాళ్ళకి ప్రజాదరణ బుద్ధి అని అంతే దానితో ఒక్కసారిగా మనం యాభై వేల దాదాపు యాభై వేల మెజార్టీ నుంచి పోయి మళ్ళీ యాభై వేల మెజార్టీ మన సంబాబు గెలుపుతుందంటే ఎందుకు ప్రజలు మెచ్చినందుకు గెలిపిస్తారు మరి శాసనసభలో అత్యుత్తమమైనటువంటి గౌరవప్రదమైనటువంటి శాసనసభలో ఐసీబీ అనేది జనప్రభుత్వంతో వియసీపిఎమ్ఎల్ నేల మంత్రి మాటల నేత్ర మావను మాట్లాడడానికి చాంతకలా నిర్మాణం ఆలవంది విక్షేత కే కౌరవ సభది కౌరవ సభనేసి అద్గ్యాలక సంబంధమైన స్త్రీలను కూడా నిందను మోపి ఇష్టవచ్చినట్లుగా మాట్లాడలేట మావను మాట్లాడాలి ఇంకొకాయిల దొరకంటే విజయచక్షునారని సామెత ఉంది సభ గౌరవ కోరట మాట్లాడనే మా మిల్లగా ఆ పాయింట్ మీద రేపు మొదలు ఎంక్వైరీ చేసినా గ్రోగ కమిటీ చేసినా విచారణ హౌస్ ఎంక్వైరీ కమిటీ చేసినా ఏం చేసినా కూడా విచారణ ఇంకా అభివృద్ధి విషయానికి వస్తే మేము చాలా విషయాలే చెప్పదలుచుకున్నాం అన్ని విషయాల్లో కూడా ఇలావన్న పైచే మాదిరి నెట్లు ఉండాలి మీరు వైసీపీ మాజీ ఎమ్మెల్యేల పరిస్థితి అయినా నాయకుల పరిస్థితి అయినా మీకు పది సీట్లు ఇచ్చినారంటే దాని గురించి మీరు మాట్లాడాలి ఎందుకు ఇచ్చినారని అభివృద్ధి గురించి మీరు మాట్లాడతారు మహాకృష్ణగిరి మండలంలో ఒకే ఒక తొలిచల్ల గ్రామానికి మా ఉప ముఖ్యమంత్రి కే కృష్ణరూడి గారు అన్నప్పుడు మా గవర్నమెంట్తో ఏడు కోట్ల రూపాయలతో ఏసీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనే ఇన్వెస్ట్మెంట్ మీ అందో ఏ యాక్ ఉన్నారు అభివృద్ధి గురించి మీరు చెప్పే ఇదేంత పరిస్థితుల్లో లేరు కాబట్టి రాబోయే కాలంలో మేము చేసే అభివృద్ధి చూసి ప్రజలు మళ్ళీ గెలిపిస్తారు మమ్మల్ని मचि सलहादार करा सज्जल रामकृष्णारे ला सलहादार माकु सज्जल रामकृष्ण रे सज्जार मेमेकडून की मूळ राजधानी की तुम्ही अर्पित मागे इंटरेव मी मुख्यमंत्री गार रोड चिदार किरक चंद्रबाबु ना सामान्य पद्धती दोन माझ्या अतनी ती जे इक अेदवारी इथं చేస్తున్నారు అభివృద్ధి గురించి మాట్లాడేటప్పుడు ఒకసారి ఆలోచన చేస్తే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ వరకు కూడా కాంగ్రెస్ పార్టీ రెండు పర్యాయాలు మీ వైసీపీ పార్టీ ఐదు సంవత్సరాలు మేము చేసింది కేవలం ఐదు సంవత్సరాల పరిపాలన పదహైదు సంవత్సరాలు మీరు చేసినారు పోనీ ఇప్పుడు పెద్దలు చెప్పినట్టుగా నబ్బి సాహెబ్ గారు కానీ అన్న చెప్పినట్టుగా సుబ్బరావు అన్న చెప్పినట్టుగా మీ ఊళ్ళోనే సిబేట్లేవనేది మీకు తెలిసిన విషయమే మరి మండలానికి మూడు కోట్ల చొప్పున ఈరోజు ఐదు మండలాల్లో పదహైదు కోట్లకు పైగా సీసీ రోడ్లు వేసినాం ఈ లోకానికి భూమికే వేసేంత పరిస్థితులు లేవు ఒకప్పుడు అనేవాళ్ళు గోడలకు చెవులు ఉంటాయి ఇప్పుడు గోడలకు చెవులతో పాటు టండ్లు కూడా ఉన్నాయి సీసీ కెమెరాలు ఉన్నాయి ఇక్కడ ఇప్పుడు జరిగేది వీలైతే ట్రంప్ కూడా ఈరోజు ఇక్కడ ఏమి డీటెయిన్ జరుగుతుంది ఎక్కడ ఏం జరుగుతుందో ట్రాన్స్పరెన్సీ అనేది ఉంటుంది ఒక విషయం మీద అభివృద్ధి జరిగినప్పుడు అవి తప్పులు అనేది ఎంక్వైరీ చేయండి అని శాసనసభ సాక్షిగా గౌరవమైనటువంటి పదవిలో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే గారు గౌరవ సభలో మాట్లాడితే దాన్ని మీరు ఇచ్చిన వివరణ నేను చెప్తున్నా కదా విషయం తక్కువ వివరణ కాబట్టి దయచేసి మీ కూడా అభివృద్ధిలో భాగస్వాములు కావచ్చు అందరం కలిసే ప్రయాణం చేయాల అంతేకాదు ప్రజాస్వామ్యంలో మాట్లాడే హక్కు అందరికీ దాని మనుషులకి అనవసరమైన విషయాలు మాట్లాడుకొని వాతావరణం కలుషితం కాకుండా కేవలం అభివృద్ధి పక్కనే మా శ్యాంబాబు గారు ఎట్టి పరిస్థితుల్లో దృష్టి సారించినారనే విషయాన్ని మేము చెప్పదలుచుకున్నాం ఈ వ్యక్తికి సాక్షిగా అందరికీ నమస్కారం